మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. శ్రీమాత్రే నమః. ఆదిశంకరాచార్యుల యొక్క ఆశీస్సులతో, అమ్మవారి అనుగ్రహంతో, అమ్మవారి పలికించిన మేరకు ఈ సౌందర్యలహరిలోని ఇరవై నాలుగో శ్లోకంలోని పలకడానికి ప్రయత్నిస్తాను. ఇరవై నాలుగో శ్లోకం సౌందర్యలహరి. జగత్సూతే ధాతా హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః. ఈ శ్లోకంలో మనకు ఇరవై నాలుగో శ్లోకంలో అమ్మవారి గురించి, అమ్మవారు చేసే అసలైన పని ఏందో అది వివరిస్తున్నారు. మనకు లలితా సహస్రంలో కూడా ఈ విషయాన్ని చక్కగా వివరించారు. సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి ఈశ్వరి సదాశివానుగ్రహదా పంచకృత్యపరాయణ పంచప్రేతాసనాసీనా పంచబ్రహ్మస్వరూపిణి. ఈ పదాలకు వ్యాఖ్యానమే ఈ శ్లోకం. అంటే అమ్మవారే ఐదు రకాలుగా చేస్తోంది. పంచబ్రహ్మలు ఎవరు వాళ్ళు? సృష్టి చేసేవాడు బ్రహ్మ, స్థితి చేసేవాడు విష్ణువు, లయం చేసేవాడు, సంహారం చేసేవాడు రుద్రుడు, తిరోధానం చేసేవాడు ఈశ్వరుడు, అనుగ్రహించేవాడు సదాశివుడు. వీళ్ళు ఐదు మంది ఐదు పనులు చేస్తుంటారు. ఈ ఐదు పనులు చేయడానికి మూల కారణం ఎవరంటే అమ్మవారే. అమ్మవారి శక్తే ఐదు రూపాలుగా మారి ఈ సృష్టి కార్యంను చేస్తూ ఉంది. ఇలా చేసినప్పుడు వాళ్ళకి ఆ వాళ్ళలో ఉన్న శక్తి, అమ్మవారు వాళ్ళకి ఎలా శక్తి ఇస్తుంటేనే వాళ్ళు ఐదు పనులు చేయగలుగుతున్నారు, ఐదు మంది కూడా. ఈ విషయాన్నే ఈ ఈ శ్లోకంలో మనకి ఆది శంకరాచార్యులు గారు తెలియజేస్తున్నారు. జగత్సూతే ధాత, ధాత అంటే బ్రహ్మదేవుడు. జగత్సూతే ఈ జగత్తును సృష్టిస్తున్నాడు ఆయన. ఈ విశ్వాన్నంతా కూడా ఆయన తయారు చేస్తున్నాడు. ఎవరు? బ్రహ్మదేవుడు. మరియు హరి అవతి, హరిహి అవతి, అవతి అంటే రక్షిస్తున్నాడు.
హరి విష్ణుదేవుడు ఏం చేస్తున్నాట? ఈ విశ్వాన్నంతా కూడా రక్షిస్తూ ఉన్నట్ట. రుద్రక్షపయతే, రుద్రుడు ఏం చేస్తున్నాడు? సంహారం చేస్తున్నాడు. ఈ సృష్టి మొత్తాన్ని లయం చేసుకుంటున్నాడు. అంటే ఏంది? బ్రహ్మదేవుడు వచ్చి తయారు చేస్తే ఆ తయారు చేసిన నడిపించిన వాడు విష్ణువు అయితే దాన్ని తిరిగి తనలో కలుపుకుంటున్న వాడెవరో ఆయన రుద్రుడు. మరి తిరస్కుర్వన్నేతత్, ఆ సంహారం చేసిన దాన్ని స్వమపి వపురీశ తిరయతి, వపుసి వపురీశ తిరయతి, ఈశ్వరుడు, ఈశ అంటే ఈశ్వరుడు. ఈశ్వరుడు ఏం చేస్తున్నట? తిరయతి, తిరోధానం చేస్తున్నాడు. దేని చేస్తున్నాడు? ఆ సంహారం చేసిన దాన్ని తిరోధానం చేస్తున్నాడు. చేస్తే సదా పూర్వ సర్వం, సదా పూర్వం ముందు పదానికి సదా అని పేరు పెట్టుకున్నవాడు ఎవరట? శివ. ఆ మూడో పదంలో పాదంలో చివరి పక్ష అక్షరం, చివరి పదం శివ. సదా పూర్వం, ఆ శివ అనే పదానికి ముందు సదా అని పేరు గలవాడెవరో ఆయన సదాశివుడు. ఆయన ఏం చేస్తున్నట? సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః. ఆయన అనుగ్రహిస్తున్నట. ఆ సదాశివుడు ఏం చేస్తున్నట? వాడు చేసిన ఆ సృష్టి ఒకరు చేస్తే, స్థితి ఒకరు చేస్తే, లయం చేస్తే, దాన్ని సంహారం చేస్తే, తిరోధానం చేస్తే, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ అనుగ్రహిస్తున్నట. ఈ ఐదు పనులు ఇలా జరుగుతున్నాయి. అవన్నీ ఎలా జరుగుతున్నాయి? తవాజ్ఞామాలమ్య, అమ్మా తవ నీ యొక్క ఆజ్ఞ, నీ ఆజ్ఞ ప్రకారంగా ఆలంబ్య ఆధారం చేసుకొని క్షణచలితయోర్భ్రూలతికయో, క్షణమాత్రంతో నీ కనుబొమ్మల సైగ, ఒక్కసారి కనుబొమ్మలు ఎగరేస్తే చాలు, ఆ నోటితో కూడా చెప్పలేదు, కనుబొమ్మలతోనే చేస్తే క్షణం క్షణమాత్రంలో కళ్ళు కదిలిస్తే, కనుబొమ్మలు కదిలిస్తే అప్పుడు భ్రూలతికయోహో, ఆ కనుబొమ్మలు ఎలా ఉన్నాయట? తీగల్లాగా ఉన్నాయి అమ్మవారి. అటువంటి తీగలాగా ఉన్నట్టు ఆ భృకుటితో ఆమె ఒక్క సైగ చేస్తే చాలట, ఈ ఐదు పనులు జరుగుతున్నాయి. అంటే ఆమె నోటితో కూడా చెప్పక్కర్లేదు, ఊరికి కేవలం కనుబొమ్మలట కదిలిస్తే ఈ ఐదు పనులు జరిగిపోతున్నాయట ఈ విశ్వంలో. ఇది ఈ శ్లోకంలో మనకు పైన చెప్తున్న అర్థం. నిజానికి మనం విశ్వాన్ని గమనిస్తే అన్నీ కూడా ఈ కాలచక్రం అంతా కూడా ఈ ఐదు పనులు తిరిగి తిరిగి జరుగుతూనే ఉంటాయి. మనం గమనించం, మన జీవితమే దాని తార్కాణం. ఇప్పుడు మనం ఉదయం నిద్ర లేస్తున్నాం. నిద్ర లేచామంటే ఏంది? మనం పనులు ప్రారంభిస్తున్నాం, అంటే సృష్టి చేయడం మొదలవుతుంది. ఈ స్థితి ఎక్కడ దాకా జరుగుతుంది? సాయంత్రం మనం పను రాత్రి పడుకునేంత వరకు స్థితి జరుగుతూనే ఉంటుంది. మనం ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటుంటాం. రాత్రి కాగానే ఏమైపోతుంది? సంహారం. ఇంకవన్నీ మూసేస్తాం, హాయిగా పడుకుంటాం. పడుకున్నా కూడా మనం కలలు వస్తూ ఉంటాయి, అటు తిరిగి ఇటు తిరిగి వెళ్తుంటాం. కానీ తర్వాత సుషుప్తి అవస్థలోకి వెళ్తాం.
స్వప్నావస్థ నుంచి సుషుప్తికి వెళ్తాం. వెళ్ళంగానే ఏమైపోతుంది? తిరోధానం. మనకి ఇంకేమి కనిపించదు. ఈ సృష్టిలో ఏం జరుగుతోందో, పక్కన ఏం జరుగుతుందో మనకి ఏం తెలియదు. ఆ గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాం. తర్వాత అనుగ్రహం, లేస్తాం, నిద్ర లేస్తాం. నిద్ర లేయంగానే ఏమవుతుంది? అనుగ్రహం. నిన్న ఎక్కడ మనం ఆపామో పనులు అక్కడి నుంచి మొదలుపెట్టి మళ్ళీ మొదలు పెడతాం. అది అనుగ్రహం. అలా అనుగ్రహం లేకుండా రాత్రి రాత్రి నిద్రలో పోయేవాళ్ళు ఎంతమందో. కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఉండబట్టి తెల్లవారు లేచి మళ్ళీ మనం అన్ని పనులు చేసుకుంటున్నాం. ఈ ఐదు పనులు మన జీవితంలో జరుగుతున్నాయి. మనం అలాగే కాలచక్రాన్ని చూసినా అంతే. ఇప్పుడు ఈ ఇక్కడ ఈ ఋతువు ఇప్పుడు ప్రారంభమవుతుంది, మళ్ళీ మనకు కనిపించదు. దాంట్లో కూడా సృష్టి స్థితి లయ జరుగుతుంది. మూడు పనులు జరిగిపోతాయి. తిరోధానం ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా ఆ ఋతువు రాదు. ఇదే కాలచక్రం ఇలా జరుగుతూనే ఉంటుంది. అంటే మనలో జరుగుతుంది, విశ్వంలో జరుగుతుంది, విశ్వం మొత్తం కలిసి జరిగే పనులు కూడా ఇవే జరుగుతుంటాయి. అంటే కాలంలో కాలము, దేశము, కాలము అవన్నీ అమ్మవారి చేతిలో ఉన్నాయి. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇలా జరగడాన్ని ఐదు ఐదు పనులు పెట్టుకుంది అమ్మవారు. ఆమె పెట్టుకుంది ఐదు పనులు. ఈ విశ్వంలో ఆమె చేయాలదలుచుకున్న పనులు ఐదు పనులు. అందుకని పంచకృత్యపరాయణ ఐదు పనులు చేయాలని పెట్టుకుంటా. ఐదు పనులు చేస్తోంది ఆమె. ఐదు మందితో చేయిస్తున్నది. ఆ చేయించినప్పుడు ఏమవుతోంది? ఒక కనిపించకుండా పోయే తిరోధానం కూడా ఉంది. మళ్ళీ సృష్టి స్థితి తిరోధానం అనే సంహారం. అది మనం అనుకుంటాం సంహారం అంటే లయం అంటే పాడైపోతుందని. కాదు కాదు. సృష్టి చేసిన దాన్ని అంతా కలిసి తిరిగి తన దేహంలో కలుపుకుంటాడు ఆ రుద్రుడు. ఆ రుద్రుడు చేసి రుద్రుడు ఉండే అంశే రుద్రుడే సదాశివుడు, రుద్రుడే మళ్ళీ ఈశ్వరుడు. మూడు పా పాత్రలు పోషించేది ఒకడే. కాబట్టి వాళ్ళకి మనకు విడదీసి మనం చెప్పుకోం. ఎప్పుడు అన్ని పేర్లు కలిసి శివుడికే చెప్తుంటాం. ఎందుకు? ఆ మూడు పనులు చేస్తుంటారు. అంటే తిరోధ మనకు లయంలోనే రెండు పనులు జరుగుతుంటాయి. ఏవి? తిరోధానం అనుగ్రహాన్ని కలిసి జరుగుతుంటాయి. అందువల్ల మనము శివుని సపరేట్గా చెప్పం, కలిపి చెప్తుంటాం. శివుడు, రుద్రుడు, సదాశివుడు అన్ని పేర్లు ఒక శివుడికే ఇచ్చేస్తుంటాం మనం. మనకు వాళ్ళకి చేసే పనులలో మార్పు ఉండొచ్చేమో కానీ వాళ్ళ అవతారం ప్రయోజనం మాత్రం ఒక ఒకే పేర్లుగా ఒకే అవతారం మూడుగా చేస్తోంది. అందులో మూడు అంశాలుగా మూడు పనులు చేసాడు, మూడు రకాలుగా ఉంటున్నాడు దేహం. అంతే. మనమే అంతే కదా, మన దేహం ఒకటే, కానీ మన భర్త దగ్గర ఒక రకంగా, కొడుకు దగ్గర ఒక దగ్గరగా, తల్లిదండ్రుల దగ్గర ఒక రకంగా ప్రవర్తిస్తాం కదా. ఒకరే మనమే. వారికి కూతురుకు కనిపిస్తాం, ఒకరికి భర్తకు భార్యకు కనిపిస్తాం, బిడ్డకు తల్లిగా కనిపిస్తాం, ఒకరమే మనం. కానీ మూడు పనులు చేసినా మూడు రకాలుగా మారిపోతున్నాం. మూడు పనులకి మూడు రకాలుగా ప్రవర్తిస్తున్నాం కూడా. అలాగే శివుడు కూడా ఆ మూడు పనులకు మూడు రకాలుగా ప్రవర్తిస్తుంటాడు. ఇలా ప్రవర్తించినప్పుడు ఈ విశ్వంలో ఈ ఈ పంచకృత్యాలు ఎప్పటి నుంచో జరుగుతూనే ఉన్నాయి. మళ్ళీ సంహారం అంటే మాత్రం సంహారం, హారం గుచ్చబడుతోంది. ఒక హారం ఎట్ట గుచ్చబడుతుందో ఒక ఒక దండ కుట్టాలంటే ఎట్లా కూర్చుకుంటూ కుడతామో అలా సంహారం చక్కగా హారం కుట్టబడుతుంది, కూర్చబడుతుంది. సృష్టి చేసిన ఈ విశ్వాన్నంతా కూడా ఒక పద్ధతి ప్రకారంగా వాళ్ళు ముడుచుకుంటూ పోతారు. అది వాళ్ళ పని. మనం అనుకుంటాం ఇది మనం చేసే పని, మనకు అన్యాయం చేస్తున్నాడు భగవంతుడు అని అనుకుంటాం. కానీ నిజానికి ఆయన డ్యూటీ ఆయన చేసుకుంటూ పోతున్నాడు. ఆయన ఆయన ఏం చేయాలనుకున్నాడో అవి చేసుకుంటూ పోతారు. ఆ పంచకృత్యాలు మాత్రం అమ్మవారి నుంచి వేరు చేయడం ఎవరితరం కాదు, అవి వాళ్ళు చేసుకోవాల్సిందే, దానికి తిరుగులేదు. కాబట్టి అమ్మవారు ఏం చేస్తున్నారు? ఈ ఐదు పనులు చేస్తున్నారు. ఇది విశ్వానికి సంబంధించి, ఇది మనిషికి మనిషి తరించడానికి కూడా ఉపయోగపడుతుంది. అందుకనే ఈ శ్లోకం ఇక్కడ పెట్టాడు ఈయన. నిజానికి అమ్మవారు పంచకృత్యాలు చేస్తుందనే విషయం ఇక్కడ సౌందర్యలహరిలో చెప్పాలని చెప్తున్నా అంటే అర్థమైంది. ఈయన ఇప్పటిదాకా ధ్యాన ప్రక్రియలు తీసుకొచ్చాడు, తీసుకొచ్చి మధ్యలో ఈ శ్లోకం పెట్టాడు అంటే అర్థమైంది, ధ్యానం గురించి చెప్తున్నాడు ఇక్కడ. అంటే అంటే ఏంది? సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం అనేవి మన జీవితంలో కూడా రోజు జరుగుతుంటాయి. మనము నిద్రలేస్తాము, మనం పనులు నిన్న అబ్బా నిద్రలేచాము, అమ్మ అనుగ్రహించాము అనుకుంటూ నిద్రలేస్తాము. అది సృష్టి మళ్ళీ మళ్ళీ మొదలు పెడతాం, చేసే పనులని మొదలు పెడతాము. సాయంత్రం దాకా హాయిగా రాత్రి దాకా పనులు చేస్తాము, అలసిపోతాము, పనుకుంటాము, నిద్రపోతాము. దాంట్లో తిరోధానం ఇంకా మనకేం కనిపించదు. ఎప్పుడైతే తిరోధానానికి మనం వెళ్తున్నామో అప్పుడు జ్ఞ యోగి అయిన వాడు, ధ్యానం చేసేవాడు, వాడు లేచి కూర్చుంటాడు. మనం గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాం స్వప్నావస్థ అయిపోగానే, కానీ వాడు నిద్రపోడు. వాడు ఏం ఆలోచిస్తాడు? ఎవరు ఈ నిద్రనిస్తున్న వాడెవరు, నేను ఏ విధంగా ఈ గాఢ నిద్రలోకి వెళుతున్నాను, ఈ శక్తి నాకు ఎక్కడి నుంచి వస్తోంది అని వాడు కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తాడు. అలా ప్రయత్నం చేసి వాడు దాన్ని సాధిస్తాడు. మనం నిద్రపోయే సమయంలో వాడు మేలుకుంటాడు, వాడు మేలుకునే సమయంలో మనం నిద్రపోతాం. అదే తేడా. అంటే ఏంది? మనం ప్రపంచంలో ఉండే మాయలో ఇరుక్కొని తిరుగుతుంటాము. జ్ఞాని అయిన వాడు మాత్రం ఆ జ్ఞానంతో వాడు అప్పుడు నిద్రపోడు, ఈ ప్రపంచంలో తిరగడు వాడు. ప్రపంచానికి అతీతమైన శక్తి ఏదో నడుపుతోంది విశ్వాన్ని, దాన్ని పట్టుకోవడానికి వాడు ప్రయత్నం చేస్తాడు. అలా ప్రయత్నం చేసి వాడు తిరోధానం అయిపోతాడు. ఎప్పుడైతే తిరోధానానికి వాడు వెళ్తాడో అప్పుడు ఆ సదాశివుడు కనిపించి అనుగ్రహిస్తాడు. సదాశివుడి రూపంలో ఉన్న అమ్మవారే వాడిని అనుగ్రహిస్తుంది. వాడిని అనుగ్రహించగానే ఏమైపోతుంది? అమ్మవారిలో కలిసిపోతాడు, మోక్షం పొందేస్తాడు.
ఈ విషయం చెప్పడం కోసమే ఈ శ్లోకంలో ఈ శ్లోకాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాడు ఈయన. ఇన్ని ధ్యాన ప్రక్రియలు చెప్పుకుంటూ మనకు శ్రీచక్రం గురించి చెప్పాడు, కుండల్ని చెప్పాడు, అవన్నీ చెప్పుకుంటూ వస్తూ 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 ఎందుకు ఇలా పెట్టాడు ఈ శ్లోకం అంటే, అమ్మవారి గొప్పతనం గురించి చెప్తూ అమ్మవారి పంచకృత్య ప్రాణాయామ పరాయణ కాబట్టి అన్ని పనులు చేస్తుందని చెప్తూ కూడా, ఆ పనులు చెప్తూ కూడా మధ్యలో సాధకుడు సాధించాల్సింది కూడా ఈ ఐదింటిలోనే ఉంది అని చెప్పడమే ఆయన ఉద్దేశం. రహస్యమంతా అక్కడే ఉందని చెప్తున్నాడు. మనము రోజు ఐదు పనులు చేస్తున్నాము మనకు తెలియకుండానే, కానీ ఐదో పని నాలుగో పని నాలుగో దాని దగ్గర వెనక్కు పోతాడు వాడు. తిరోధానం అంటే కనిపించకుండా పోవడం. మనకు కనిపించకుండా భగవంతుడు మనకు దాపెట్టేస్తాడు. ఆయన మనకు కనిపించడు. అంతటా విశ్వం అంతా వ్యాపించున్నవాడు మనకు అవకాశం ఇస్తాడు, విశ్వంలో నేను ఉన్నాను చూసుకోమని చెప్పి. మనం చూడం కదా. అప్పుడేం చేస్తాడు, పూర్తిగా పడుకోబెట్టేస్తాడు. పడుకోండి హాయ్ నా ఒళ్ళో పడుకోండి పడుకోబెట్టేస్తాడు. కానీ జ్ఞాని అయిన వాడు ఏం చేస్తాడు, ప్రపంచాన్ని విశ్వం ఇలా నడుస్తోంది, ఐదు పనులతో జరుగుతుంది విషయం తెలుసుకుంటాడు. ఈ నాలుగో దానికి వాడు వెళ్తాడు. వెళ్ళి వాడు అక్కడి నుంచి ఆలోచించడం మొదలు పెడతాడు. అప్పుడు వాడికి ఏమైపోతుంది, ఈ విశ్వ రహస్యం అంతా వాడికి తెలుస్తుందన్నమాట. వాడు తెలుసుకున్న తర్వాత ఏమైపోతుంది, అప్పుడు ఒక్కడన్నా కోట్ల మందిలో ఒక్కడు నిద్ర లేచాడు రా నాయన అని చెప్పి ఆ అమ్మవారు సంతోషపడి వాడిని అనుగ్రహిస్తుంది. అనుగ్రహించేటప్పుడు వాడు పొందే ఆనందం అదే సౌందర్య లహరి, అదే ఆనంద లహరి. సౌందర్యం అంటే ఆనందం. ఆ ఆనంద లహరిలో మునిగి తేల్తాడు వాడు. అది చెప్పడమే ఈ శ్లోకంలో అంతరార్థం. ఇంకా అమ్మవారి యొక్క భ్రూలతిక యోహు అన్నాడు. అంటే విశ్వమంతా కూడా అమ్మవారి ఆజ్ఞాచక్రం అని చెప్తున్నాడు. ఈ ఆజ్ఞతోనే నడుస్తుంది విశ్వమంతా కూడా. అంటే ఆమె యొక్క శక్తి శాసిస్తోంది ఈ విశ్వాన్నంతా కూడా, ఒక ఆట ఆడిస్తుంది. తన మాయా ప్రపంచాన్ని సృష్టించి దాంతో మనల్ని అందరినీ శాసిస్తోంది ఆమె. ఆ శాసనకర్తలు, మన శాసనకర్తలంతా కూడా మనకేం అనుగ్రహించరు. మనం డబ్బులు లంచాలు ఇచ్చుకో, ఏమన్నా చేసుకో, నీకేం అనుగ్రహించరు. వాళ్ళు నటిస్తుంటారు అనుగ్రహించినట్టుగా. కానీ నిజానికి అనుగ్రహించే అమ్మవారు మాత్రం మనం పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. కాబట్టి ఈ శ్లోకం చెప్తున్నాడు, అనుగ్రహం పొందాలనుకుంటే నువ్వు తిరోధానం పొందాలనుకున్నా కూడా నీకు సాధ్యం కాదు. నువ్వు నిద్రపోయేటప్పుడు నిద్రపోతున్నట్టే ఉంటావు, తిరోధాన స్థితి మనం పోలేము. కానీ మనం ప్రయత్నం చేసి అమ్మవారి పాదాలు పట్టుకుంటే ఆ దారిలో ఆమె చేయి పట్టి తీసుకెళ్తుంది అక్కడి నుంచి. ఇంకా అక్కడి నుంచి అనుగ్రహం కూడా ఆమె చేస్తుంది. ఈ విషయం చెప్పడానికి ఈ శ్లోకం చెప్తున్నాను నేను. ఇంకా విశ్వరహస్యం కూడా మనకు చెప్తున్నాడు. అమ్మవారు ఏం పని చేస్తుంటే ఐదు పనులు చేస్తుంది చెప్తున్నాడు, అది కూడా చెప్తున్నాడు. రెండు అంశాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవడానికి మరియు లలితా సహస్రం ఉండే ఆ పదాలకు వ్యాఖ్యానం చెప్పడానికి కూడా ఈ శ్లోకాన్ని ఆయన ఎంచుకున్నాడు. ఈ విధంగా మనకు పంచకృత్యాలు జరుగుతున్నాయి. ఇది మనం అందుకోవడానికి కూడా అవకాశం ఉందని తెలుసుకోవడమే ఈ శ్లోకంలో ఉండే అంతరార్థం. కాబట్టి మనకు ఈ శ్లోకం కూడా పారాయణకు అనువైంది.
పారాయణ కన్నా అన్నా కూడా ఇది ఆచరించి సాధించాల్సిన విషయం అని మాత్రం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఇది. కాబట్టి ఈ శ్లోకంలో ఉండే అంతరార్థం ఇది. ఇరవై నాలుగో శ్లోకం మనం పూర్తి చేసుకున్నాం. ఇది దీంట్లో ఉండే ముఖ్యాంశము. రేపు ఇరవై ఐదో శ్లోకంతో కలుసుకుందాం. పరబ్రహ్మార్పణమస్తు. నమస్కారం.